చేపల పొట్టు మీరైతే ఎలా కొడతారు? తెచ్చుకున్నాను. ఈత అనేది చేపను చూస్తే మనిషి నేర్చుకుని అంటారు కదా, ఇప్పుడు ఏం గుర్తొస్తుంది చూడండి. జన అయితే చాలా బాగుంటుంది.
ఉద్యమా అయిపోయినాయి, తీసుకోపోరా.
హాయ్ అందరికీ, welcome back to our channel. ముందుగా అందరికీ మృగశిర కార్తె శుభాకాంక్షలు. ఈరోజు మృగశిర కార్తె కాబట్టి ప్రతి ఒక్కరింట్లో కూడా నాన్ వెజ్ అంటే ఫిష్ అయితే ఖచ్చితంగా తినాల్సిందే ఈరోజు. ఇక మేమైతే మా చెరువులో పట్టిన చేపలు అయితే తెచ్చాము. అంటే మేము ముదిరాజులం కాబట్టి మాకు చెరువులో కులం చేపలు అయితే వచ్చాయి. ఇక ఆ చేపలు తేవటానికి మా ఆయన పొద్దు పొద్దుగాలనే గేదె పాలు కూడా పిండకుండా పరుగు పరుగునైతే వెళ్ళిపోయారు. చేపలు తెచ్చిన దగ్గర నుంచి మా హడావడి అయితే మీరు ఈ వీడియోలో లాస్ట్ వరకు చూడండి ఎలా ఉందనేది. ఏంటిది ఏంటిది పట్టుకొని పోతున్నావు, ఏడిపోతున్నావు
ఇలా ములకచీర కార్తీక తెల్ల చేపలు ఇస్తాను పోతుంది.
ఇంత పొద్దుగాలనా?
ఎంత పొద్దుగానే ఇస్తారు. ఆల్రెడీ ఎప్పుడు సగం మంది అయిపోయారంట.
పాలు ఎప్పుడు వింటావు మరి?
వచ్చినాక విందా.
అప్పుడే తెల్లారుతుంది, ఎప్పుడు పోయేస్తావు?
ఎంతసేపు పోయి వచ్చేది?
తొందర రాపో మరి.
ఆల్రెడీ మంది కూడా తక్కువ రాడు చాలా. 2 గంటల నుంచి స్టార్ట్ చేసిరంట.
అవునా, తీసుకొని రాపో మరి తొందరలా. ఎయ్యి.
ఇవి మన చర్ల చేప రుచి కూడా బాగుంటాయి.
ఏం చేపలు?
రవ్వలు.
రవ్వలా?
ఇది బొచ్చే. రవ్వలన్న వద్దా అన్న మనిషి నిన్నే చూస్తున్నా ప్రపంచంలో.
రవ్వలు మంచిగా ఉంటాయా, కంపు ఉంటుందా అని. అది బొచ్చా?
కంపలు ఉంటే చెప్పులు వేసుకుని తినమ్మా. ఇది బొచ్చే.
బంగారు తీగలు లేవా?
లేవుగా ఒకటి చూసినా
ఎవరు వచ్చిర్రు? సీన్ బాబాయా?
కిరాణా తీసుకున్నట్టు అది 5 కేజీలు ఉందంట. చూసినా నేను పోగానే చూసిన బంగారు తీగలు. హాయ్ పెద్దలు ఏనా?
మాట్లాడుతున్నా నేను మాట్లాడు. హాయ్ అందరికీ, అందరికీ మురుగ
మురిగిపోయిన వాసన, అందరికీ మురిగిపోయిన వాసన అండి.
హాయ్ అందరికీ, అందరికీ కూడా మృగశిర కార్తె శుభాకాంక్షలు.
ఈ రవ్వలండి ఇవి బొచ్చే.
ఇది కత్తి,
నన్ను కలవాలంటే నీ కర్మ కాలిపోయి.
ఇది వచ్చేసి రవ్వ, ఇది వచ్చేసి బొచ్చే. అందరికి కూడా తెలిసే ఉంటుంది.
ఉంది. నేనన్నాను బంగారు తీగలు ఉంటే తీసుకురా అని అడిగితే బంగారు తీగలు లేవట, అంటే చెరువులోనే లేవనుకుంటా.
ఆశకి హద్దు ఉండాలి. ఇయ్యో ఒకటి తీసుకొని వచ్చుకోవాలి.
కట్ చేసినావా?
అట్లుండదు, రూల్ ఉంటుంది. ఎందుకంటే కులం చేపలు కాబట్టి చెరువులో ఉన్న చేపలు ఫస్ట్ ముదిరాజులకు ఇచ్చిన తర్వాతనే ఇక వాళ్ళు అమ్ముకోవటమైనా ఏదైనా చేయటానికి ఉంటుంది. ఇంకా ఏంటంటే మా ఆయన పొద్దుగాలనే పోయిండు కాబట్టి ఇవైనా దొరికినాయి. ఇంకా లేటుగా పోయిన వాళ్ళకి అసలే దొరకలేవట చాలా మందికి. ఇక మాకు వచ్చిన చేపలలో మా ఆడబిడ్డ వాళ్ళకు కూడా 2 ఇచ్చాము. ఎందుకంటే వాళ్ళు వేరే ఊరు నుంచి వచ్చారు ఇక్కడికి. వాళ్ళకి ఇక్కడ ఇవ్వరు కదా, ఏ చెరువు ఏ ఊరు వాళ్ళకి ఆ ఊరు చెరువులోనే చేపలు అయితే ఇస్తుంటారు. ఇదేమో బొచ్చ, ఇదేమో రవ్వ. మా ఇంట్లో తక్కువ చేపలు తినటం అయితే, ఇక ఈరోజు కులం చేపలు కాబట్టి ఖచ్చితంగా తినాల్సిందే. మా లియోగాడు కావాలి కాస్తుండు, ఒక ముక్క వేస్తారేమో తిందాం అన్నట్టుగా.
చెప్తాను శ్రీ
ఇక మా ఆయన అయితే పొట్టు కొడుతూ ఉన్నాడు. ఇవి క్లీన్ చేసి వండేసరికి టైం ఎంత అవుతుందో ఏంటో తెలియదు, ఎందుకంటే చేపలు అంటే చాలా ప్రాసెస్ ఉంటుంది. ఇక చికెన్ అయితే షాప్కు వెళ్ళి మనము క్లీన్ చేసే వాళ్ళు రెడీగా ఉంచుతారు. ఏమన్నా చికెన్ కావాలని పోగానే చికెన్ 1 కేజీ 2 కేజీలు అనగానే ఇచ్చేస్తుంటారు. కానీ ఇక చేపలు అయితేనేమో ప్రాసెస్ చాలా ఉంటుంది. ఇక అందులోకి వచ్చేసి మా ఆయన అయితే అసలు తిననే తినడు చేపలు అంటేనే, ఆయన చాలా దూరం
నమస్తే సార్.
నమస్తే.
నేను మీకు ఏ విధంగా సహాయపడగలను?
ఓ 50,000 అప్పుంది, తీరుస్తావేంటి?
ఉంటాడు. ఎందుకంటే ఇందులో ముళ్ళులు ఉంటాయి. మేబీ ఆయనకి ఎప్పుడో తాకిడైనట్టుంది ముళ్ళుతోటి, అందుకే చేపలు అంటే చాలా దూరంగా ఉంటాడు.
అక్కడే అలవాట్లేదు. ఒకటి గుంటలు ఇరికింది ఒకసారి ముందు
ఇదిగో వినండి, ఒకసారి గొంతులో ముళ్ళు ఇరికిందట. ఇక అప్పటి నుంచి చేపలంటే ఆయన పెద్ద చేపలైనా చిన్న చేపలైనా కూడా చాలా దూరంగా ఉంటాడు. అందుకని ఇక ఆయన తక్కువ తింటాడు కాబట్టి ఇక మేము కూడా అంతగా ఇష్టపడం చేపల్ని. ఎప్పుడు తక్కువ, చాలా తక్కువగా తింటుంటాము. ఇంకా ఆయన తిననప్పుడు ఇక మేము ఎందుకు అన్నట్టుగా తినమన్నమాట. ఇక అందుకనే మా ఇంట్లో చేపలు క్లీన్ చేయడానికి ఆయుధాలు కూడా పర్ఫెక్ట్గా అయితే లేవు. ఇది వచ్చేసి చాలా మొండిగా ఉంది కత్తిపీట. ఇక దీంతో ఇప్పుడు ఎన్ని కుస్తీలు పడాలో ఏమో ఈ చేపలు క్లీన్ చేయాలంటే. చేస్తా, నేను కూడా క్లీన్ చేస్తాను, కానీ అంత పర్ఫెక్ట్గా రాదు.
కట్ చేయి.
చేప మొత్తంలో నాకు తలకాయ అంటే ఇష్టం.
అంటే
ఎందుకో తెలియదు, చాలా మందికి తలకాయ అంటేనే ఇష్టము. మా ఆయనకేమో నడుము ముక్కలు ఇష్టము. ఈవెంట్ మరీ ఇంత ఘోరంగా చెప్తుంది వీడియోలో అనుకోకండి, ఎందుకంటే మేము రేర్గా తింటాము చేపలు, తక్కువ, చాలా తక్కువ అన్నాను కదా, అందుకనే ఇంత డీటెయిల్గా అయితే అంటున్నాను. నాకైతే చేప తలకాయ అంటే చాలా ఇష్టం.
ఆ తలకాయలు తిని మా తలకాయలు తింటుంది.
ఇంకా మా ఆయనకేమో నడువులంటే ఇష్టం.
ఎప్పుడో తిన్నా కూడా ఎప్పుడో ఒకసారి ఒక నడుము తింటాడు అంతే, అంతకంటే ఎక్కువ తినడు. ఇట్లా పెట్టుకుంటే కనపడతా, ఇట్లా చూపిస్తే కనిపిస్తుంది కదా.
ఆమె దగ్గర రావాలి, వాడి జారుతుంది.
ఇంకా అది కూడా చూడండి, జన జన అయితే చాలా బాగుంటుంది టేస్ట్.
ఒక్క చేప.
ఒక్క చేప కొన్ని లక్షల పిల్లలు చేస్తారు.
నేను కూడా అదే చేద్దాం అనుకున్నా.
చూడండి, చేప కడుపులో ఇంత జన వెళ్ళిందంటే ఈ జనంతా పిల్లలే చేస్తుంది కదా. ఎన్ని పిల్లలైతే ఒక్క చేప నుంచి దాదాపు కోట్లు కోట్ల కోట్ల పిల్లలు చేస్తుంది. ఎంత జన వచ్చిందో చూడండి. నాన్ వెజ్ అంటే మనుషులకే కాదు, ఈగలకు కూడా చాలా ఇష్టము. ఇక క్లీన్ చేస్తుంటే చూడండి ఎంతగా ఈగలు వస్తున్నాయో. చాలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఉప్పు పసుపు వేసేసి 1కి 2 సార్లు మనము నాన్ వెజ్ని క్లీన్ చేసుకున్న తర్వాతనే వండుకోవాలి. చేపలలో నాకు బాగా నచ్చేది జన, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని వేడి వాటర్లో వేసి క్లీన్ చేసి 2-3 టైమ్స్ కడిగిన తర్వాతనే దీన్ని అయితే మనం ఫ్రై చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దాదాపు 1 or 2 months వరకు కూడా మనకి పాడవకుండా స్టోర్ చేసుకోవచ్చు. నాకు తెలిసి చెరువులో చేపలు పట్టినప్పుడు సంవత్సరానికి ఒక 2 సార్లు అయితే ముదిరాజులకి కులం చేపలు అయితే ఇస్తుంటారనుకుంటా. ఒకటి వచ్చేసి ఈ మృగశిర కార్తె రోజు, ఇంకొకటి కూడా సంథింగ్ ఎప్పుడో ఇస్తారు, నాకైతే ఐడియా లేదు. మీకు ఏమైనా ఐడియా ఉందా చెప్పండి నాకు కామెంట్ రూపంలో.
భుజమా అయిపోయినాయి, తీసుకోపోరా.
కడగవా?
నువ్వు ఏం చేస్తావు? కడగాలి. ఈ కోసిదాకా కడిగేది నేనే కడగాల.
నాకు కడగరాదు దబదబా.
నీళ్ళు పోదు పదవినా నడు పోదా. అందమ్మా ఇంట్లో పెట్టు.
నాన్ వెజ్లో చేపల క్లీనింగ్కే చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది, చాలా రిస్క్ కూడా ఉంటుంది. ఎందుకంటే ఇవి వచ్చేసి పొట్టు కొట్టి తోకలికలు కోసి ముక్కలు కోసి ఇలా తోమి కడిగి ఉప్పేసి కడగాలి. తర్వాత కూడా మళ్ళీ 2 to 3 times మనం ఉప్పు పసుపు వేసి క్లీన్గా కడిగిన తర్వాతనే వీటిని వండుకోవాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే ఇది ఎక్కువ నీచు ఉంటుంది, ఎక్కువ కౌస్ అంటారు కదా, అన్ని నాన్ వెజ్లో కల్లా చేపలు ఎక్కువగా కౌస్ ఉంటాయి. అందుకనే వీటి ప్రాసెస్, క్లీనింగ్ ప్రాసెస్ అనేది చాలా ఎక్కువ టైం టేకింగ్ తీసుకుంటుంది. ఇక కొన్ని కూర వండేసి కొన్ని అయితే పచ్చడి పెడదాం అనుకుంటున్నాను. అప్పుడప్పుడు బావి దగ్గర పని చేసినప్పుడు వేసుకొని తినడానికి అయితే ఉంటుంది. ఇక వచ్చేసి దొడ్డుప్పు అయితే వేసి కడుగుతున్నాను. కల్లుప్పు అంటారు కదా, మేము దొడ్డుప్పు అంటాము. కొంచెం కల్లుప్పు కొంచెం పసుపు వేసి 2 to 3 times అయితే వీటిని క్లీన్గా కడిగేసిన తర్వాత ఆరబెట్టుకోవాలి. దాదాపు ఒక 3-4 అవర్స్ గాలికి ఆరబెట్టుకున్న తర్వాతనే మనం వీటిని అయితే ఫ్రై చేసుకోవడానికి ఉంటుంది. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఈ చేపల కర్రీని అయితే చాలా రకాలుగా వండుకోవచ్చు. నాకు వచ్చేసి నేను ఒక 3-4 వెరైటీస్ అయితే చేపలు చేస్తుంటాను. అందులో ఇదొకటి, ఇదైతే కూరకు చేస్తున్నాను. కూర అంటే చేపల పులుసు. ఇందులో చింతపండు పులుసు వేసి చేస్తేనే చేపల కూర అయితే టేస్ట్ బాగుంటుంది. ఇక ఒక పూట తింటే సరిపోతుంది కాబట్టి ఎక్కువ కాకుండా చాలా తక్కువలో ఈ విధంగా పులుసు పెట్టేస్తున్నాను. ఇక ఆల్మోస్ట్ మనకు కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయినట్టే. ఇంకా 10 to 15 minutes కంటే ఎక్కువ ఏం పట్టదు చేపల కర్రీ ప్రిపేర్ చేయటానికి. మరి ఈ మృగశిర కార్తె రోజు మీ ఇంట్లో ఏం తెచ్చుకున్నారు స్పెషల్గా? మా ఇంట్లో అయితే చేపలతోటి ఎంజాయ్ చేస్తున్నాము. మరి ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే please like, share, subscribe. Thank you so much for watching this video.